ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అత్యంత ముఖ్యమైన సమాచారం అండి. చట్టాలన్నిటికీ కనీస వేతన చట్టం మాతృక, అంతేకాక కీలకమైంది. సమాన వేతన చట్టమైన, కార్మిక నష్టపరిహారాల చట్టమైన, PF చట్టమైన, ఈఎస్ఐ చట్టమైన, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టమైన, సెలవుల చట్టమైన, బోనస్ చట్టమైన, ఇక గ్రాట్యుటీ చట్టాల ప్రకారంగా ఆర్థిక పరమైన లాభాలు ఉంటాయి. ఇక కనీస వేతన చట్టం మెరుగుగా లేనిదే మిగతా చట్టాలు అంతా ఉపయోగకరంగా ఉండవు. అందుకే కార్మిక వర్గం దీనిపైన కేంద్రీకరించాలి. రాజ్యాంగానికి లోబడి చట్టాలు తయారు చేయాలి. అలా లేని చట్టాలు చెల్లవు. చట్టాలకు లోబడి జీవోలు ఉండాలి. ప్రభుత్వ ఉత్తర్వులకు లోబడి సర్కార్లు ఉండాలి. ఈ క్రమంలో దేన్ని ఉల్లంఘించినా అటువంటి వాటిపై న్యాయపరంగా వెళ్ళవచ్చు. షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ వేతనాలు 2006, 2007లో మాత్రమే సవరించబడ్డాయి. చట్ట ప్రకారం అప్పటి ధరల ఆధారంగా బ్రెట్టా కాస్ కేసులో Supreme court తీర్పులో భాగంగాను 15వ లేబర్ కాన్ఫరెన్స్ సూచనల వెలుగులో డాక్టర్ ఆస్ట్రాయిడ్ ఫార్ములా ప్రకారం బేసిక్ వేతనంలో కరువు భత్యాన్ని విలీనం చేసి వెయిటేజీ ఇచ్చి 5 సంవత్సరాలకు ఒకసారి సవరించాలి. ఇప్పటికీ ఈ 3 దఫలు పెంచాల్సి ఉంది. అయినా సవరించలేదు. కాంట్రాక్ట్ లేబర్ వేతనాలు 2012లో సవరించినవి ఇప్పటికే 2 సార్లు పెంచాల్సి ఉంది. ఈ మేరకు కార్మికులు ₹1,00,000 నష్టపోయారు. బోనస్ చెల్లింపుల్లో, గ్రాట్యుటీ చెల్లింపుల్లో, నష్టపరిహారం చెల్లింపుల్లో, ఓటీ చెల్లింపుల్లో, PF, ESI చందాలు, పెన్షన్లు చెల్లింపుల్లో, సమాన వేతనం చెల్లింపుల్లో, అలాగే లీవ్ పేమెంట్ చెల్లింపుల్లో కార్మికులు లక్షల రూపాయలు నష్టపోతున్నారు. ఆ మేరకు యజమానులు వేల కోట్లు లబ్ధి పొందారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 5 సంవత్సరాలకు ఒకసారి పే రివిజన్ కమిషన్ల ద్వారా వేతనాలను అప్పటి ధరలకు అనుగుణంగా బేసిక్లో కరువు భత్యాన్ని విలీనం చేసి షిప్మెంట్ ఇచ్చి ఫిక్సేషన్ చేస్తుంటారు. మరి ఆ అసంఘటిత కార్మికుల విషయంలో ఈ వివక్షత ఎందుకు? ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇష్టరాజ్యంగా వేదికలలో బిల్లు పెట్టి క్షణాల్లో వేతనాలు, అలవెన్సులు లక్షల రూపాయలు పెంచుకుంటున్నారు. ఇది ఏ రకంగా న్యాయమని ఉద్యోగులు వాపోతున్నారు. దీనికి ప్రతిపాదిక ఏమిటి? ఆ ప్రతిపాదిక కార్మికుల వేతనాలు పెంపుదలలో ఎందుకు ఉండటం లేదు? బియ్యం, పప్పులు, నూనె వంటి అన్ని నిత్యావసర సరుకులు ధరలు అందరికీ ఒకటే కదా. కానీ వేతనాలను నిర్ణయించడంలో అసంఘటిత కార్మికులకు, సాంఘటిక కార్మికులకు తేడా ఎందుకు? ఈ వివక్షత రాజ్యాంగ విరుద్ధమని Supreme court అనేక సార్లు వేతనాల నిర్ణయానికి సంబంధించి హెచ్చరించింది. ప్రపంచీకరణ, సరళీకరణ, ఉద్యోగుల కల్పనకు పెట్టుబడులకు ఆహ్వానం, అభివృద్ధి పేర్లతో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, బదిలీ, క్యాజువల్, డైలీ వేజ్, NMR ఇలా అనేక రకాల పేర్లు పెట్టి దోపిడీ చేయడం రాజ్యాంగ విరుద్ధమని, ఇటువంటి జిమ్మిక్కులు ఆపాలని రాజ్యాంగ అధికారాలను పేర్కొంటూ సమాన పనికి సమాన వేతనాలు చెల్లించాలని Supreme court ఎన్నోసార్లు తీర్పు చెప్పింది. మంచి వేతనాలు ఉంటే మంచి పోషకాహారం తింటే శక్తి వస్తుంది. శక్తి వస్తే ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తి పెరిగితే సంపదలు పెరుగుతాయి. సంపదలు పెరిగితే దేశం అభివృద్ధి అవుతుంది. దేశం అభివృద్ధి అయితే ప్రపంచంలో దేశానికి గౌరవం పెరుగుతుంది. అదే వేతనాలు తక్కువ ఉంటే పోషకాహారం తినలేరు. శక్తి తగ్గుతుంది, ఉత్పత్తి తగ్గుతుంది, సంపదలు తగ్గుతాయి, దేశం అభివృద్ధి కాదు. గతంలో పెట్టుబడిదారులు, బడా వ్యాపారవేత్తలు తమ ప్రతినిధులను చట్టసభలకు పంపించేవారు. కానీ ఇప్పుడు తామే చట్టసభలకు కోట్లాది డబ్బు ఖర్చు పెట్టి వెళ్తున్నారు. తమకు అనుకూలంగా చట్టాలను మార్చుకుంటున్నారు.